హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇగోండి మళ్ళీ రెడీ మనకి డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేసినాయి అండి. అన్నీ రెడీ అయిపోయినాయి ఒకేసారి. అవి ఇవాళ హార్వెస్ట్ చేస్తున్నానండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇగోండి మీకు ఇష్టమైన హార్వెస్ట్ అండి. మన మిద్దె తోటలోకి డ్రాగన్ ఫ్రూట్స్ మళ్ళీ పండినాయి. చూసారా ఎంత బాగా పండినాయో. కానీ సైజు పెరగలేదండి, కొంచెం పర్వాలేదు. కానీ 2-3 ఉన్న నీసు మాత్రం చిన్నగా ఉన్నాయి. చీమలండి, చీమల వల్ల పాడైపోయినాయి కాయలు. గోడకు ఆనుకొని ఉన్నాయి కదా, గోడ నుండి చీమలు వచ్చేస్తున్నాయి. వచ్చేసి మొత్తం కాయ అంతా పాడు చేసేస్తున్నాయి చీమల వల్ల. ఇదిగోండి పందిరికి ఎక్కిచ్చేస్తాము, ఎక్కిచ్చేద్దాం అనుకుంటున్నాము. అప్పుడు చీమలు రావు. గోడకు ఉండడం వల్ల చీమలు వచ్చేస్తున్నాయండి. ఇక్కడ ఉన్నాయండి. అన్నీ ఒకసారి వచ్చినాయండి. చీమలు మొత్తం పాడు చేసేసినాయి. ఎండకు కూడా చూసారా పగిలిపోయినాయి. ఇంకా ఇప్పుడు కాయలు అయిపోయినాయి కదండి, డ్రమ్లో తీసి ఇక్కడ ఫ్రిడ్జ్లో వేసేస్తాము. కాయలు ఉన్నాయని ఆగాము. దానికే డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకే ఈ ఫ్రిడ్జ్ నింపేవండి. చూసారా పగిలిపోయింది, ఎలా అయిపోయిందో. చీమలు ఉన్నాయి ఇదంతా. చీమల వల్ల ఇలా అయిపోతుందండి. లోన బాగానే ఉంటుంది మళ్ళీ. ఇవి ఏమైందంటే ఆ టేపు గోడ నుండి ఈ టేపు లాగుతుంటే కొమ్మలు ఇరిగిపోయినాయండి కాయలతో పాటు. ఇరిగిపోతే ఇక్కడ పాతేసాము. కాయలు ఉన్నప్పుడే ఇరిగిపోయింది కొమ్మలు. 1 2 3 4 4 కొమ్మలు ఇరిగిపోతండి. కాయలతోటి ఫ్రిడ్జ్లో పాతేసాం. పాతేస్తే అలా పండిపోయినాయి చూడండి. కొమ్మలు ఇరిగిపోయినాయి. ఆ టేపు ఉన్నాయని ఈ టేపు లాగుతూ ఉంటే ఇరిగిపోయినాయి అన్నమాట. ఇదిగోండి ఇందులోనే ఇరిగిన దాంట్లోనే పండిపోయినాయి. చీమల వల్ల అండి ఇలా అయిపోయినాయి. సైజు పెరగనివ్వలేదు, మళ్ళీ చీమలు పాడు చేసేసిన పైన అంతా.
అటు ఉన్నాయా? ఫోటో తీసి చూసారండి ఎన్ని పళ్ళు వచ్చినాయో డ్రాగన్ ఫ్రూట్స్. మనకి 15 పళ్ళు అండి ఒకేసారి. ఇగోండి ఎంత బాగున్నాయో. ఇగోండి 15 పళ్ళు వచ్చినాయండి. ఇవి కొన్ని మాత్రం చీమలు ఇలా చేసేసినాయండి. పర్వాలేదు, లోన బాగానే ఉంటాయి. చీమలు రాకుండా పైకి ఎక్కిచ్చేస్తామండి. పందిరికి ఎక్కిచ్చేద్దాం అనుకుంటున్నాము. ఈ ఫ్రిడ్జ్లో వేసేస్తాము ఆ మొక్క తీసి. ఇలాగ మనం ఇంట్లోనే పండించుకోవచ్చండి డ్రాగన్ ఫ్రూట్స్, బయట కొనుక్కోకుండా. చాలా హెల్త్కి మంచిదండి ఇది. చాలా పోషకాలు ఉంటాయి దీంట్లో. అందరూ ఈజీగా పండించుకోవచ్చండి. ఇంత చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుందండి. దీనికి ఏం పోషకాలు ఏమి ఎక్కువ ఇవ్వక్కర్లేదు. మనం మిద్దె తోటలో అన్ని మొక్కలకి ఇచ్చేలాగా ఇస్తే చాలండి. బాగానే వస్తుంది, బాగా కాస్తుంది. మాకు కంటిన్యూగా వస్తున్నాయండి పళ్ళు. చూస్తున్నారు కదా, కనీసం 20 రోజులకి 10 రోజులకి ఒక హార్వెస్ట్ అవుతుంది. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.